మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master CVV Telugu talks. Master CVV Telugu talks ఛానల్లోకి చాలామంది అభిమానులు, ప్రేక్షకులు రావడం చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా 1800 మంది సబ్స్క్రైబర్లు మన ఛానల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Master CVV Telugu talks channel ద్వారా మాస్టర్ యోగా గురించి తెలియజేయడం నాకెంతో ఆనందాన్ని కలిగించినటువంటి విషయం. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మాస్టర్ సివివి గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మన వీడియోస్లో ఎక్కువగా మాస్టర్ ఎంఎన్ గారి వీడియోలను, మాస్టర్ సివివి గారి వీడియోలను, అలాగే మాస్టర్ యోగాకు సంబంధించినటువంటి అనేక విషయాలను ఇప్పటివరకు తెలుసుకున్నాము. ఇప్పటి నుంచి లైవ్ ద్వారా కూడా మీ అందరి ముందుకు రావాలి అని అనుకుంటున్నాను. ఈరోజు కూడా మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకం నుండే మరికొన్ని విషయాలు చదువుకుందాము అని మీ అందరి ముందుకు నేను వచ్చాను. మాస్టర్ గారి దయ ఉంటే ఇలాగే మనం లైవ్ వీడియోలు చేసే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మాస్టర్ యోగం అనేటువంటి ఉద్దేశంతో ఇది మాస్టర్ గారి దయతో మొదలు ప్రారంభించినటువంటి విషయం. మాస్టర్ నమస్కారం. ఇప్పుడు మనం మాస్టర్ ఎంఎన్ గారి యొక్క, అంటే వారు జీవించి ఉన్నప్పుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి మహిమలలో ఒక మహిమను తెలుసుకుందాం. మాస్టర్ యోగా గురించి చాలా గొప్ప విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి విషయాల్లో మనం ఈరోజు ఒకటి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. 154. మాస్టర్ ఎంఎన్ గారు ముచికుందు అంశతో జన్మించినటువంటి ఒక గొప్ప స్టోరీ మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకంలో ఉంది. సో ఆ విషయం ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది చాలా అద్భుతమైనటువంటి స్టోరీ. ముచికుందు అంశ ఎంఎన్ పూర్వజన్మ రహస్యం. ఎంఎన్ గారి పూర్వజన్మ రహస్యం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము.
మద్రాసులో ఉన్న మీడియంలు చాలామంది అక్కడి నాడీకారులతో తమ తమ నాడీ విషయాలు, ధ్రువనాడి, కాకా భుజండర్ నాడి మొదలగు వాటిని చదివించుకొని తమ గత, వర్తమాన, భవిష్యత్ జీవన విశేషాలు చెప్పించుకుంటూ ఉండేవారు. ఒకసారి మాస్టర్ ఎంఎన్ గారు మద్రాసు వెళ్ళినప్పుడు సహమీడియంలతో పాటుగా ధ్రువనాడిలో తమ జీవిత విశేషాలు చదివించుకున్నారు. గత జన్మలో ముచికుందుడని, తిరిగి ముచికుందుడు శ్రీకృష్ణాంశలతో జ్వాలా నరసింహముగా ఉద్భవించాడని నాడీకారుడు చదివాడు. ఆ తర్వాత 26/1/1935 నాడు ఒకనాటి ప్రార్థనానంతరం ప్రసంగంలో తంజావూరు చోళరాజులలో ఒకరైన వరాంతక రాజు ముచికుందు అవతారమని, ఇతడు క్రీస్తు శకం 907 నుంచి క్రీస్తు శకం 942 వరకు చోళ రాజ్య పాలన చేసినట్లు ఆనాటి సమావేశంలో ఎంఎన్ గారు చెప్పి ఉన్నారు. ఒంగోలు ఇది ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రకాశం జిల్లా ముఖ్య పట్టణం. ఈ జిల్లాలో ప్రవహిస్తున్న గుండ్లకమ్మ అను చిన్న ఏరు ఉపనది లాంటిది పక్కనున్న పట్టణం కనుక గుండిగాపురి అనునది తొలినాళ్లలోని ఒంగోలు నామధేయం. ఆ తర్వాత కాలంలో ఒంగలప్రోలు, వంగలప్రోలు అని, ఒంగనూలు అని, ఆ తరువాత ఒంగోలు అని స్థిరపడింది. ఇలా గుండిగాపురి కాలగమనంలో ఒంగోలుగా స్థిరపడడంలో కొంత చారిత్రక ఆధారం ఉంది. ఇలా ఒంగోలు పట్టణం గురించి ఇక్కడ కొంత వివరణ ఇచ్చారు. త్రేతాయుగమున సూర్యవంశపు ఇక్ష్వాకుల రాజైన మహారాజు మాంధాత కుమారుడు ముచికుందుడు. దిలీపుడు, హరిశ్చంద్రుడు, శ్రీరామచంద్రుడు మొదలైన సూర్యవంశపు రాజులందరూ ఇక్ష్వాక వంశీయులే. మాంధాత తర్వాత రాజ్యాధికారానికి వచ్చిన వాడు అతని కుమారుడైన ముచికుందుడు. దైవభక్తి, పరాక్రమము, ప్రజల పట్ల ప్రేమానురాగాలు గల చక్రవర్తి. రాజనీతిలో గాని రణవిద్యలో గాని అత్యంత శౌర్య పరాక్రమములు గల చక్రవర్తిగా త్రిలోకములలో పేరెన్నిక కలిగిన వాడు. దేవ దానవులకు త్రేతాయుగంలో జరిగిన యుద్ధంలో దేవతలకు సరి అయిన నాయకుడు లేక దానవులు వేయు శస్త్రాస్త్రములకు చెల్లా చెదురై పారిపోతున్నారు. దేవతలు అంతటా దేవతల నాయకుడు భూలోకం వచ్చి ముచికుందు చక్రవర్తిని ఆశ్రయించి తమకు దానవులకు జరుగుచున్న ఘోర యుద్ధంలో తమకు సహాయం చేసి దానవుల బారి నుండి తమను కాపాడమని అర్థించాడు. దయార్థ హృదయుడైన ముచికుందు సరే అని ఆ ఘోర రణరంగంలో దేవతల యుద్ధ నాయకుడుగా కొన్ని వందల దైవ సంవత్సరములు దానవులతో పోరాడుతూ దేవతలను రక్షించసాగాడు. కానీ దానవులతో యుద్ధం పూర్తి కానందున పరమశివుని కుమారుడైన కార్తికేయుడు దేవతలకు నాయకత్వం వహించి దానవులతో పోరాడటానికి సంసిద్ధుడైనాడు. అప్పుడు దేవతల ప్రభువైన ఇంద్రుడు ముచికుందు చక్రవర్తిని సమీపించి, రాజా, మా అభ్యర్థన మన్నించి మా దేవతల పక్షాన నాయకత్వం వహించి దేవలోకంలో దేవతలకు దానవులకు జరుగుతున్న ఘోర యుద్ధంలో పాల్గొని ఎన్నో వందల దేవ సంవత్సరాలుగా పోరాడుతూ మమ్మల్ని, మా దేవతా సైన్యాన్ని కాపాడుతున్నారు. మీ అమోఘ నాయకత్వం వలనే మేము ఇప్పటిదాకా సురక్షితంగా ఉండగలిగాము. ఇప్పుడు భూలోకంలో మీ కుటుంబము, మీ రాజ్యము ఎక్కడ ఉందో, ఎలా ఉందో తెలియని పరిస్థితి. కాలగర్భంలో అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఈ దేవలోకం స్వర్గంలో ఒక రోజు అంటే మీ భూలోకంలో ఒక సంవత్సర కాలం. ఇక్కడ మాకు ఈ దేవలోకంలో ఒక సంవత్సరం అంటే భూలోకంలో 360 సంవత్సరాల కాలం. ఇంత సుదీర్ఘకాలం దానవులతో మా పక్షాన పోరాడి దేవతల పరువు కాపాడిన మీకు కృతజ్ఞతా భావనతో మిమ్ము సత్కరింపదలిచాము. మోక్షం మినహా మరేదైనా వరం కోరుకొనవలసిందిగా ఇంద్రుడు ముచికుందు చక్రవర్తిని అర్థించాడు. సో ఇంద్రుడు కోరిన తర్వాత ముచికుందు దేవతాలోకానికి వెళ్ళి అక్కడ దేవతల తరపున యుద్ధం చేశాడు. దేవతా సంవత్సరాలు అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. దాంతో మానవుల సంవత్సరాలు మరీ చాలా తక్కువ. ఒక రోజు అంటే దేవతలలో ఒక రోజు అంటే మనుషులకు అది 100 సంవత్సరాలతో, ఒక సంవత్సరంతో సమానంగా ఇక్కడ చెప్తున్నారు. సో అలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినాయి. సో కాబట్టి ముచికుందు యొక్క రాళ్ళ గర్భంలో కలిసిపోయింది అని చెప్తూ ఇంద్రుడు ఏమంటున్నాడంటే, సో మీకు ఏదైనా మేము మంచి సన్మానం చేయాలనుకుంటున్నాము, మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక సన్మానం చేయాలి, మీకు ఏం చేయమంటారు అని అడిగాడంట. అడిగినప్పుడు ఎన్నో వందల దేవ సంవత్సరాలుగా నిద్రన్నది క్షణమైనా ఎరుగక దేవతల పక్షాన దానవులతో యుద్ధం చేసి ఉన్నారు. ప్రస్తుతం దేవతల పక్షాన యుద్ధంలో నాయకత్వం వహించడానికి కార్తికేయుడు ఉన్నందున, దేవతల పక్షాన తన బాధ్యతలు పూర్తయినందున, తాను చాలా అలసిపోయి ఉన్నందున విశ్రాంతితో సుఖ నిద్ర పోదలచిన ముచికుందు చక్రవర్తి ఇంద్రునితో ఇలా అన్నాడు. ఇంద్ర, నేనిప్పుడు సుఖ నిద్రపోవాలి. ఎవరి వల్ల నాకు నిద్రాభంగం కలగరాదు. నిద్రాభంగం కలిగించిన వాడెవ్వడైనా ఆ మరుక్షణం నా తీక్షణ వీక్షణాలకు మాడి మసైపోవాలి. ఈ వరంతో పాటు నేను అలా గాఢ నిద్రపోవుటకు అనువైన ప్రశాంత ఏకాంత ప్రదేశం చూపించు అన్నాడు. సో ఇన్ని సంవత్సరాలుగా నేను నిద్ర అన్నదే లేకుండా యుద్ధం చేశాను కదా, సో నాకు ఒక మంచి సుఖ నిద్రను ఇవ్వు.
నన్ను ఎవ్వరూ నిద్ర నుంచి డిస్టర్బ్ చేయకూడదు. ఒకవేళ డిస్టర్బ్ చేస్తే నా కళ్ళ యొక్క తీక్షణ వీక్షణాలకు వాడు మాడి మసైపోవాలి అన్నట్లుగా నాకు ఒక వరం ఇవ్వు అని ముచికుందు కోరుకున్నాడంట. తన సర్వస్వాన్ని త్యజించి దేవదానవ యుద్ధంలో తన పక్షాన దానవులతో యుద్ధం చేసి తనకు తన పరివారానికి రక్షణ కలిగించిన ముచికుందుకు భూలోకంలో భారతావనిలోని ఆంధ్రదేశం గుండా విస్తరించిన తూర్పు కనుమలలో దట్టమైన అరణ్యాలతో నిండి కృష్ణానది పరివాహక ప్రాంత పర్వత శ్రేణులలో గల ఒక పర్వత బిలాన్ని ముచికుందు నిద్రించడానికి అనువైనదిగా ఇంద్రుడు చూపాడు. ఆ మరుక్షణమే ముచికుందు దివి నుండి భువిలో ఆ బిలమున్న ప్రదేశానికి చేరుకుని అచటనే మేలు మరచి నిదురించసాగాడు. అతని నిద్రారంభకాలం త్రేతాయుగం, ప్రథమ కావ్యం వాల్మీకి రామాయణ రచన, శ్రీరామచంద్ర జననం, రామరావణ యుద్ధం మొదలైనవి ఈ యుగంలో జరిగినవే. దీని తరువాత ద్వాపరయుగ ప్రవేశం, శ్రీకృష్ణ భగవానుని జననం, కురుపాండవ యుద్ధం జరిగి కృష్ణావతారం పరిసమాప్తం కాబోతున్న సమయం, కలిపురుషుని ఆగమనం జరగబోవు తరుణంలో ఇంద్రజాల మహేంద్రజాల మాయావి యుద్ధాదులలో ఎవరి వల్ల అపజయమనునది పొందకుండునట్లు వరములు పొందినవాడైన కాలయవనుడను రాజేంద్రుడు ఉండేవాడు. వరప్రభావం వల్ల ఓటమి ఎవరి వల్ల లేకున్నా శ్రీకృష్ణుడొక్కడే తనను ఓడించు పరాక్రమవంతుడని గుర్తించాడు. శ్రీకృష్ణుని ఎలాగైనా ఓడించి తన అప్రమేయ పరాక్రమమును ప్రపంచానికి తెలియజేయాలని శ్రీకృష్ణుని రాజధాని అయిన మధురపై యుద్ధం ప్రకటించి తన యావత్ సైన్యాన్ని మధుర వైపుకు తరలించాడు. కాలయవనుని సైన్యధాటికి కృష్ణుని సైన్యం ఎదురు నిలువలేకపోయింది. తాను ఓటమి పొంది పారిపోతున్నట్లు పలాయనం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు. తన ధాటికి ఆగలేక శ్రీకృష్ణుడి పారిపోతున్నాడని భావించిన కాలయవనుడు శ్రీకృష్ణుని వెంబడిస్తూ వెంటసాగాడు. కాలయవనుడు అలా తనను వెంబడిస్తుంటే ఆ దానవుడిని మరింతగా ఉడికిస్తూ ఊరిస్తూ అమిత వేగంతో పరుగెత్తసాగాడు శ్రీకృష్ణుడు. అలా పరిగెడుతూ ముచికుందు నిద్రిస్తున్న కారు చీకటిగానున్న కొండ బిలంలోనికి చొరబడ్డాడు. అక్కడ నిద్రిస్తున్న ముచికుందు తల వెనుక ఒక మూల చీకట్లో నిలబడ్డాడు శ్రీకృష్ణుడు. కాలయవనుడు ఆ పర్వత బిలంలో చొరబడి అక్కడ నిద్రిస్తున్న ముచికుందును చూసి శ్రీకృష్ణుడే నిద్రిస్తున్నట్లు నటిస్తూ పడి ఉన్నాడని భ్రమసి తన కాలితో బలంగా ముచికుందును తన్నాడు. నిద్రాభంగం కలిగిన ముచికుందు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా కనిపించిన కాలయవనుడు మరుక్షణం మంటలకు ఆహుతై భస్మమైపోయాడు. సో చాలా కాలం పాటు అతను నిద్రించాడు. సో త్రేతాయుగం ఆ టైంలో నిద్రించి రామరావణ యుద్ధం అయిపోయి ఆ తర్వాత శ్రీకృష్ణుడు వచ్చి అంతకాలం అలా నిద్రిస్తూనే ఉన్నాడు. అయితే శ్రీకృష్ణుడికి ఒక శత్రువు ఉండేవాడు, వాడు కాలయవనుడు. వాడు మరణం అనేది లేకుండా ఎవరి చేతిలో ఓడిపోకుండా ఉండే ఒక వరాన్ని పొంది శ్రీకృష్ణుని ఓడించాలని శ్రీకృష్ణుడి పైనకి యుద్ధంకి వస్తే శ్రీకృష్ణుడు దాన్ని భరించలేను, నేను ఓడిపోయానన్నంతగా అతను నటిస్తూ ముచికుందుడు ఉన్నటువంటి బిలంలోకి వచ్చాడు. అక్కడ మాయమైపోయాడు శ్రీకృష్ణుడు. అప్పుడు ఈ ముచికుందునే శ్రీకృష్ణుడు అనుకొని నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు అనుకొని ఈ కాలయవనుడు అతన్ని తన్నాడు ముచికుందును. ఆ తన్నిన వెంటనే ఈ మన ముచికుందు లేచి తన కళ్ళతో చూసిన మరుక్షణం ఆ కాలయవనుడు భస్మమైపోయిండనమాట. అలా అంతటా ముచికుందు కళ్ళ ముందుకు శ్రీకృష్ణుడు వచ్చి నిలబడగా ఆ నీలమేఘ శ్యాముని చూచిన ముచికుందు, ఎవరు నీవు, ఇచ్చటకేల వచ్చితివి, నా తీక్షణ వీక్షణాలకు ఆహుతైన వీడెవడు అని ప్రశ్నించను. నేను యాదవుడను, మధురాధిపతిని, ద్వారక నా రాజధాని, నా పేరు శ్రీకృష్ణుడు అనెను. అతని దివ్యమంగళ స్వరూపం చూసి ఇతడు శ్రీ మహావిష్ణు అవతారమే గాని మరొకటి కాదని ఎంచి శ్రీకృష్ణునికి ముచికుందు మోకరిల్లెను. అప్పుడు ఆ శ్రీకృష్ణుని చూసి ఇతను మహావిష్ణువు తప్ప మరొకడు కాదు అని ముచికుందు మోకరిల్లాడు. అంటే తన పాదాలను స్పృశించాడు, శ్రీకృష్ణుని యొక్క పాదాలను వంగి నమస్కారం చేసిండు. మన లాంగ్వేజ్లో చెప్పాలి అంటే, నాయనా ముచికుంద, నారదుని వలన నీ విషయమెల్లా ఎరిగి ఉంటిని. నీ తీక్షణ వీక్షణములకు ఆహుతైన వాడు వరబల గర్వముచే ముల్లోకాలను హింసించిన కాలయవనుడు. వీడు నీకు నిద్రాభంగం కలిగించుట ద్వారా నీ కంటి తొలిచూపునకు మాత్రమే వీడు భస్మం కాగలందున నేనే వీడిని ఇటు తోడుకొని వచ్చి నీకు నిద్రాభంగమునర్చి నీ కంటి ఎదుట నిలుపుతిని. తద్వారా సత్పురుషులకు వీడి బాధ తొలగినదని చెప్పాను. సో ఈ కాలయవనుని చంపాలంటే నీ యొక్క తీక్షణ వీక్షణాలు తప్ప మరేది వీడిని చంపలేదు అని తెలుసుకున్న నేను వీణ్ణి నీ దగ్గరికి తీసుకొచ్చాను. వీణ్ణి చంపడం వలన సత్పురుషులకు బాధలు తగ్గాయి అని ముచికుందుని శ్రీకృష్ణుడు అప్రిషియేట్ చేస్తాడు. నాకు ఇంద్రుని వలన తాను పొందిన వరము నేడు లోక కళ్యాణమునకు ఈ విధంగా తోడిపినందుకు సంతసించిన ముచుకుందు తాను తన రాజ్యమునకేగి యథావిధిగా రాజ్య పరిపాలన చేసుకుందుననెను. అందుకు మాధవుడు చిరునవ్వుతో, నీవు నిద్రించిన కాలము అసామాన్యమైనది, మునుపెన్నడూ ఇంతటి దీర్ఘనిద్రాగ్రస్తుడైన వాడెవ్వడునూ లేడు. నీవు నిద్రించుట మొదలినది త్రేతాయుగంలో, ఇప్పుడు మనమున్నది ద్వాపరయుగ అంత్యకాలం. సో ముచికుందు చాలా సంవత్సరాలు అంటే త్రేతాయుగం కాలం ప్రారంభంలో నిద్రించాడు.
ప్రస్తుత సిచ్యువేషన్ ఏంటి? ద్వాపర యుగం అంతంలో ఉంది. అంటే యుగాల పాటు అతను నిద్రించాడు అనమాట. అంతకంటే ముందు అంతగా నిద్రించిన వాళ్ళు ఇంకెవరూ లేదు అని శ్రీకృష్ణుడు ఇక్కడ ముచికుందును గురించి చెప్తున్నాడు. కలిపురుషుడు ప్రవేశించబోతున్న సమయం. ఇప్పటి నీ రాజ్యం ఇప్పుడు లేదు, అప్పటి నీ రాజ్యం ఇప్పుడు లేదు. నీ వంశీయులు ఇక్ష్వాకులు లేరు, ఆనాటి మనుజులు ఎవ్వరూ లేరు. కావున నీవు ఇప్పుడు ఇక్కడే రాజ్యస్థాపన చేసుకొని ఈ ప్రాంతంను పాలించమనెను. ఈ ప్రాంతీయులు ఆంధ్రులు. ఋగ్వేదములో చెప్పబడిన ఆంధ్ర జాతి ఈ ప్రాంతీయులది. ఇప్పుడు మనమున్న ఈ పర్వతం పేరు గుత్తికొండ. ఈ పర్వతం పేరుతో ఇక్కడకు దగ్గరలో గుత్తికొండ అను గ్రామం ఉంది. ఆ చిన్న గ్రామానికి నీ వల్ల మహర్దశ పట్టగలదు. పక్కనే ఉన్న వినుకొండ నీ రాజధాని కాగలదు. ప్రస్తుతం ఈ యుగ సంధికాలంలో నేటి మానవులు త్రేతాయుగ మానవులంత పొడవు, బలం కలవారుగా లేరు. మానవులు క్రమేణా కురుచైపోతున్నారు. వృక్షాలు కురుచైపోతున్నవి. ఆనాటి జీవనదులలో కూడా కొన్ని అంతర్ధానమైనాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. అలాగే జంతువులు, పర్వతాలు కూడా కురుచైపోతున్నాయి. ఇప్పుడు మనమున్న ఈ పర్వతం ఒకప్పుడు వింధ్య పర్వత పంక్తుల నుండి సాగిన పర్వ పంక్తులలోనిది. ఈ గుత్తికొండ బిలంలో మునుపు ఎందరో యోగులు యోగం చేశారు, తాపసులు తపస్సు చేశారు, మునులు మౌనవ్రతం అవలంబించి ధ్యానం చేశారు. మరికొందు సూక్ష్మ శరీరధారులై కఠోర నిష్ఠతో తపస్సు చేస్తున్నారు. నీవును కొన్ని యుగాల పర్యంతం ఇచ్చట నిద్ర చేసి ఈ ప్రాంతానికి మరింత తపఃపుష్టి ఇచ్చితివి. అందువల్ల ఈ పర్వతం, ఈ ప్రాంతం ఎంతో పవిత్రమైనది. త్వరగా రాజ్యస్థాపన చేసి ధర్మవర్తిగా రాజ్యపాలన చేసినంతకాలం చేసి ఆ తర్వాత నీ వాళ్లకు ఈ గుత్తికొండ రాజ్యాన్ని అప్పగించి నాయందే పరిపూర్ణ భక్తి కలిగి ఉండి బదరికాశ్రమం వెళ్ళి అక్కడ పూర్ణ నిష్ఠాగరిష్ఠుడవై తపమాచరించి తపోసిద్ధి పొంది భూమండలమంతయు సంచరించుమని ఆర్షధర్మ ప్రబోధము చేయుచు వింధ్య పర్వతములకు దక్షిణ దిశన గల అనంతగిరి పర్వతమున స్థావరము ఏర్పరచుకుని శేష జీవితమును అచ్చట తపోనిష్టలో గడపమని చెప్పెను. నేనక్కడ తిరిగి నీకు ప్రత్యక్షమై నిన్నొక జలధారగా ఇదే ముచుకుంద నది తరువాత కాలంలో మూసీ నదిగా ప్రవహిస్తున్నది అనుగ్రహిస్తాను. సో అప్పుడు శ్రీకృష్ణుడు ముచికుందుకు ఒక వరం ఇచ్చి, ఇప్పుడు నువ్వు నీ రాజ్యపాలన చేసుకో ఈ ఏరియాలోనే, ఆ తర్వాత నీ రాజ్యాన్ని అంటే నీకు ఇష్టమున్న రోజులు పాలన చేసి ఆ తర్వాత నీ వాళ్లకు రాజ్యాన్ని అప్పగించు, ఆ తర్వాత తపోనిష్టలో ఉండు, తపస్సు ఆచరించు, అప్పుడు నేను నిన్ను కరుణిస్తాను అని చెప్పాడనమాట. ఒక జలధారగా అతన్ని మారుస్తాను అని చెప్పాడు. అంటే ఒక ముచికుందు నదిలాగా అతన్ని మారుస్తాను అని చెప్పాడంట.
ఇదే ముచుకుంద నది తర్వాత కాలంలో మూసీ నదిగా ప్రవహిస్తున్నది. అదే ముచికుంద నది ఇప్పుడు మూసీ నది. ముచికుంద అనే పేరు నుంచి మూసీ నది అనే పేరు వచ్చింది. నీ పేరున నదీ రూపమున అనంతగిరి పర్వతముల నుండి తూర్పు దిశగా కొంత దూరం ప్రవహించి దక్షిణముఖివై ప్రవహిస్తూ అగస్త్య స్థాపిత హరిహర క్షేత్రము ఓడపల్లి చేరి అక్కడ నా అంశతో ప్రవహించు కృష్ణానదిలో సంగమించి చరితార్థుడవవుతావు. ఆ తదుపరి కొంతకాలానికి మన ఇద్దరి తేజస్సుతో తూర్పు సముద్ర తీర ప్రాంతమున ఒక బ్రాహ్మణ పుణ్య దంపతుల గర్భమున బాలుడొకడు ఉద్భవించును. వానికి మన ఇరువరి సంగమ స్థలమగు హరిహర క్షేత్ర అధిష్టాన దేవతలలోనొకడగు అగస్త్య మునీంద్రునిచే స్థాపితమైన నరసింహుని పేరుతోనూ మన ఇరువురి తేజస్సుతో జన్మించిన వాడగుటచే జ్వాలా నరసింహం అని ఆ బాలుడు ప్రసిద్ధి చెందగలడని చెప్పి శ్రీకృష్ణుడు అంతర్ధానమైనాడు. అలా ఇది ముచికుందు స్టోరీ అన్నమాట. ఈ భుజండర్ నాడి ఇవన్నీ చదవడం ద్వారా ఎంఎన్ గారు కూడా ముచికుందుకు సంబంధించినటువంటి ఒక అంశతో జన్మించాడు అనేది మనం ఈరోజు చదివి తెలుసుకున్నాము. మరో ఎపిసోడ్లో మరిన్ని మాస్టర్ ఎంఎన్ గారి విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు మాస్టర్ C.V.V. ఛానల్తో స్టేట్యూన్. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ C.V.V. నమస్కారం. ఉంటాను, నమస్తే.